అందరికీ నమస్కారం అండి. దేవుడు ఉన్నాడా, దేవుడు లేడా అని నిరంతరం ఈ ప్రశ్న కోసం రెండు వర్గాల ప్రజలు తర్జన భర్జన పడుతూ వాదించుకుంటూ ఉన్నారు ఈ భూమి మీద. దేవుడు ఉన్నాడు అనేవారు ఒక వర్గం, దేవుడు లేడు అనేవారు ఒక వర్గం. అయితే నిజంగా దేవుడు ఉన్నాడా, అసలు లేడా అన్న మాటకి సమాధానం ఉంది. ఎలా ఉంది అంటే దానికి ఒక చిన్న జరిగిన సంఘటన చెప్తాను. దేవుడు ఉన్నాడు, ఎలా ఉన్నాడు అన్న విషయం మీద ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక వ్యక్తి తన చార్టెడ్ ఫ్లైట్ మీద అహ్మదాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన తన సొంత చార్టెడ్ ఫ్లైట్ మీద వెళ్తుండగా మార్గ మధ్యంలో ఫ్లైట్ రిపేర్ అయ్యి పొలాల్లో దిగిపోయింది. అక్కడి నుంచి ఎలా వెళ్ళాలి? చుట్టూ ఎవరూ కనపడటం లేదు. దూరంగా ఒక చిన్న ఊరు లాంటిది కనపడితే నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక ఆయన తన పాత అంబాసిడర్ కార్ని తుడుచుకుంటూ అక్కడ ఈయన కనపడ్డాడు. అయితే, సార్, నేను అర్జెంటుగా అహ్మదాబాద్ వెళ్ళాలి, మీరు టౌన్లోకి నన్ను దించేస్తే అక్కడి నుంచి నేను ఎలాగో వెళ్తాను, నాకు సాయం చేయగలరా అని వ్యక్తి అడిగితే ఆ కారు ఆయన అన్నారు, మార్గ మధ్యంలో చిన్న అడవి ఉంటుందండి, అది దాటి వెళ్ళాలి, వాతావరణం చూస్తే అంత బాగోలేదు, మరి ఏం చేయమంటారు, నేను రాలేను అని చెప్తాడు. ఈయన శతవిధాల ప్రాధేయపడి, నేను అర్జెంటుగా వెళ్ళాలండి, దయచేసి రండి, మీకు ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఇస్తాను అని రిక్వెస్ట్ చేశాడు. సరే, మీరు అంత బాధపడుతున్నారు కదా, నాకు ఎక్కువ డబ్బులు అక్కర్లేదు కానీ మీకు సాయం చేస్తాను, తగిన మూల్యం చెల్లించండి అని కారు తీసి బయలుదేరారు. తీరా మార్గ మధ్యంలో చిన్న అడవి తగిలింది. అక్కడ వాతావరణం మారిపోయింది. వర్షం, మబ్బులు, బాగా మబ్బులు పట్టి ఉండడం వల్ల వర్షం పడుతుంది. చిన్న అడవి లాంటిది ఆ ఏరియా. అయితే ఈయన, నా కారు ఈ వర్షంలో వెళ్దండి, నేను ఈ అడవి మార్గం గుండా వెళ్ళలేను, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నేను వెనక్కి వెళ్ళిపోతానని చెప్పి విపరీతమైన ఫ్రస్ట్రేషన్తో ఏం చేయాలో అర్థం కాక షిట్ షిట్ అనుకుని కారు దిగి, అబ్బా ఏం ఎంత బాధ వచ్చిందిరా అనుకుని అలా చూస్తుంటే ఇతను తేరుకునే లోపే కారు ఆయన వెళ్ళిపోయాడు. ఒంటరి వాడు అయిపోయాడు పాపం ఈ చార్టెడ్ ఫ్లైట్లో వచ్చిన వ్యక్తి. కొద్దిగా దూరంలో ఒక చిన్న లైట్ వెలుతురు కనపడితే అక్కడికి వెళ్ళాడు. వెళ్ళగా చిన్న ఇల్లు ఉంది అక్కడ. తలుపు కొట్టాడు. తలుపు కొడితే ఒక స్త్రీ తలుపు తీసింది.
అయితే ఈయన ఆవిడకి అడుగుతున్నాడు, అమ్మా నేను చార్టెడ్ ఫ్లైట్ వేసుకొని అహ్మదాబాద్ వెళ్ళాలి, నాకు ఈ మార్గ మధ్యంలో ఫ్లైట్ ఆగిపోయింది, తర్వాత కారులో వచ్చాను, పాత కారులో, ఆ కారు ఆయన నేను ఇంక వెళ్ళలేను అని చెప్పి ఆయన రానని చెప్పి తిరిగి వెళ్ళిపోయాడు. ఈ రాత్రి ఎక్కడ ఉండాలో తెలియక నీ ఆశ్రయం కోరుతున్నానమ్మా, నాకు ఉండడానికి కొద్ది జాగా ఇస్తే నేను ఉదయం వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి అని రిక్వెస్ట్ చేయగా ఆవిడ సరేనండి రండి, ఆ గదిలో ఉండండి అని చెప్పి చిన్న గది ఉంటే పక్కన ఆ గదిలో ఆశ్రయం ఇచ్చింది. తినడానికి తిండి కూడా పెట్టింది. ఆయన తినేసి నిద్రపోయాడు. ఉదయం లేచాడు. లేచిన తర్వాత ధన్యవాదాలమ్మా, చాలా రుణపడి ఉంటాను నీకు, నాకు చాలా సాయం చేసావు అని ఇతను చెప్పాడు. చెప్పి వెళ్ళిపోయే ముందు ఆవిడ్ని, అమ్మ నీకు ఒక విషయం అడగాలనుకుంటున్నాను, అడగమంటావా అని అడిగాడు. అడగండి పర్వాలేదు అని అడిగింది. చెప్పింది ఆవిడ, అమ్మ నువ్వు అంటే నేను రాత్రి నుంచి చూస్తున్నానమ్మా, ఇప్పుడు కూడా నాతో మాట్లాడుతున్నావు, మాట్లాడినప్పుడు మాట్లాడుతున్నావు, మాట్లాడటం అయిపోయిన తర్వాత ఏదో పెదాలు కదులుతున్నాయి, నువ్వు ఏదైనా లోపల ఏదైనా అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావు, ఏం చేస్తున్నావు, శబ్దం రావట్లేదు కానీ నీ పెదాలు కదులుతున్నాయి అని అడిగాడు. అప్పుడు బాబు నాకు ఈ పక్క గదిలో 10 ఏళ్ల కొడుకున్నాడు, వాడికి నరాల బలహీనత వల్ల బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు, అందువల్ల వాడికి 10 సంవత్సరాల కొడుకైనా చిన్నపిల్లాడికి చేసిన సేవలాగా చేయాలి, వాడిని నేను బాగు చేసుకోలేకపోతున్నాను. ఒక తెలిసిన డాక్టర్ గారు ఏం చెప్పారంటే, సింగపూర్లో అబ్దుల్ ఫరీదా అనే ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆయన దగ్గరికి నువ్వు తీసుకెళ్ళగలిగితే ఆయన నీ బిడ్డకి నయం చేస్తాడు, నువ్వేమైనా ప్రయత్నం చేస్తే చెయ్యమ్మా అని ఒక సలహా ఇచ్చాడు ఆయన. కానీ నేను సింగపూర్ వెళ్ళే స్తోమత నాకెక్కడిది, ఈ అడవిలో చిన్న కుటీరం వేసుకొని ఇక్కడ కాలం గడుపుతున్నాను నేను. అయితే దేవుడే ఉన్నాడు, నాకు దేవుడు సాయం చేస్తాడు అని ఆత్మ సంకల్పంతో, ఒక దృఢ సంకల్పంతో నేను నమ్మాను. నమ్మి నారాయణ అనే పదం నాకు చాలా ఇష్టం, అందువల్ల నారాయణ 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 అనుకుంటానండి. సమయం దొరికినప్పుడల్లా కాదు, నిరంతరం నారాయణ జపమే చేసుకుంటాను. ఎవరితోనైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడే మాట్లాడతాను తప్ప మిగతా సమయం అంతా నారాయణ మంత్రాన్ని జపిస్తుంటానండి ఆ అబ్దుల్ ఫరీదా గారి దగ్గరికి వెళ్ళగలిగే స్తోమత నాకు లేదు. అందువల్ల దేవుడు నా బిడ్డని కరుణించి నా బిడ్డకి నయం చేయగలడు అని నమ్మాను నేను అని ఆవిడ చెప్పేటంతలో ఆ ఎదురుగా ఉన్న వ్యక్తి ఏ అల్లా అని గట్టిగా అరిచి నిలబడిన వ్యక్తి అలాగ మోకాళ్ళ మీద కూలిపోయాడు. ఏమైందయ్యా, మోకాళ్ళ మీద పడిపోయావు, ఏం జరిగింది అని అడిగితే, అమ్మా నేనెవరో కాదు, నువ్వు ఏ డాక్టర్ని అయితే కలవాలనుకుంటున్నావో ఆ అబ్దుల్ ఫరీదా నేనేనమ్మా అని చెప్పాడు ఆయన. చూసారా ఎంత ఒళ్ళు జలదరిస్తుందో. మీరు వింటున్నప్పుడు మీకు ఒళ్ళు జలదరిస్తుంది కదా, చెప్తుంటే నాకు జలదరిస్తుంది. ఆ అబ్దుల్ ఫరీదా నేనేనమ్మా, నీ బిడ్డ నేను రక్షిస్తానమ్మా, నీ బిడ్డ నేను కాపాడుతానమ్మా అని ఆయన ఆవిడ పాదాల దగ్గర కూర్చొని అభయం ఇస్తున్నాడు. అంటే చూసారా భగవంతుడు శక్తి ఎలాంటిదో. ఈవిడ అబ్దుల్ ఫరీదా గారి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి, ఆ అబ్దుల్ ఫరీదానే ఈవిడ దగ్గరికి వచ్చేలా చేశాడు. అయితే మీరు ఎలా నా దగ్గరికి ఎలా వచ్చారు ఏంటంటే, ఏం లేదమ్మా, నేను అహ్మదాబాదులో ఒక అవార్డుని తీసుకోవడానికి వెళ్తున్నాను. సింగపూర్ నుంచి నా సొంత చార్టెడ్ ఫ్లైట్లో వస్తుండగా పొలాల్లోకి దిగిపోయింది ఫ్లైటు. అక్కడి నుంచి ఇలా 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 వచ్చాను. ఇప్పుడు నేను మామూలుగా అయితే ఏదో నడుచుకొని దారి మార్గం గుండా వెళ్ళి ఏదో బండి పట్టుకొని అక్కడి నుంచి ఫ్లైట్ ఏదో పట్టుకొని అహ్మదాబాద్ వెళ్ళాలి. ఇప్పుడు నాకు అవార్డు కంటే ముఖ్యమైన పని నీ బిడ్డను బాగు చేయడం, నీ బిడ్డను నేను నయం చేస్తానమ్మా అంటే, చూసారా దేవుడు ఎలా కనెక్షన్ ఇస్తాడో మనుషులకి. ఈవిడ నమ్మే భక్తి, ఈవిడ నమ్మే నమ్మకం, భగవంతుడు ఎవరైతే ఈవిడికి ఏ పర్సన్ అయితే అవసరమో ఆయన్ని ఈవిడ పాదాల దగ్గరికి తీసుకొచ్చేలాగా చేశాడు. ఇక్కడ కులం లేదు, మతం లేదండి. ఈ మాట అనొచ్చు అనకూడదు నాకు తెలియదు, అన్నాను. నిజంగా అయితే లేదు. భగవంతుడు మనుషుని సృష్టించాడు అంతే. మనమే ఇక్కడికి వచ్చాక కులమని, మతమని, ఒంటి తాలూకు రంగు నలుపని తెలుపని రకరకాలుగా మార్చేసుకొని విడిపోతున్నాం. ఇక్కడ భగవంతుడు సృష్టించింది మీరు మనుషులు, మీరు బ్రతకండి.
మీరు నిజాయితీగా ధర్మాన్ని అనుసరించి బతకండి, పరోపకారం చేస్తూ బతకండి. ఒకానొక టైంలో నిజాయితీగా బతకడం వల్ల మీకు ముక్తిని నేను ప్రసాదిస్తాను, ఇక్కడితో మీ జన్మని శాశ్వతంగా క్లోజ్ చేస్తాను అని భగవంతుడు మానవ జన్మకి అర్థాన్ని ఇచ్చి భూమి మీదకి పంపిస్తే మనుషులు అది తెలుసుకోలేక మాయలో పడిపోయి ఇది నాది అది నాది అని చెప్పేసి వీడు బతకడానికే కాకుండా వీడి పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి సంపాదించడం కోసం ఎన్నో పాపాలు చేసి ఆ పాపాన్ని మూటగట్టుకొని చనిపోయిన తర్వాత ఇంకా ఎన్నో జన్మలు ఈ పాపాలకి శిక్షలుగా పుట్టాల్సి వచ్చి ఈ భూమి మీదే ఉండిపోతున్నాడు. అంతేగాని భగవంతుడు చెప్పింది ఏంటంటే ముక్తి అనే విధానాన్ని ఒక మానవ జన్మకి ఇస్తున్నాను, మరి ఏ ఇతర జన్మలకి లేదు, ఏ జంతువులకి లేదు, ఏ జీవులకి లేదు. అందువల్ల మీరు ధర్మంగా బ్రతకండి, మీకు కావలసింది మాత్రమే సంపాదించుకొని ఆనందంగా జీవించండి. ధర్మంగా ఉంటే చాలు, మేము మీకు ముక్తిని ప్రసాదించి మీ జీవితాన్ని అక్కడితో ఆపేస్తాను, ఈ కాలచక్రంలో తిరగనివ్వను అని భగవంతుడు చెప్తే దాన్ని ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు. అంతా మోసం, అంతా దగ. పుట్టించేవాడు మనల్ని జీవించనివ్వడా? మనం ప్రయత్నం చేయట్లేదు అంతే. మోసానికి దగాకి బుర్రను వాడుతున్నాం తప్ప బ్రతకడానికి పరోపకారం చేయడానికి మాత్రం బుర్రను వాడటం లేదు. భగవంతుడు ఉన్నాడు, నమ్మండి. Thank you.